తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఎన్నికల రణరంగానికి సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా తెనాలి మండలం నందివెలుగు గ్రామంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం గ్రామంలో ఉన్న పలువురు పెద్దల ఆశీస్సుల కోసం వారి గృహాలకు వెళ్లారు. తెలుగుదేశం నాయకుడు, జంపన షుగర్ ఫ్యాక్టరీ మాజీ చైర్మన్ నన్నపనేని లింగారావుతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ పెద్దలతో కలిసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు మీ సహకారం కావాలని కోరారు. ఆ తర్వాత తెనాలి జనసేన కార్యాలయంలో అనేక మంది వచ్చి ఆయన్ను కలిశారు. ఇటీవల తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత కొంతమంది తెలుగుదేశం నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు వచ్చి ఆయన్ను కలిసి తమ మద్దతు తెలిపారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా.